ఏ ప్రభుత్వానికి ఇవ్వనంత మెజార్టీ ఇప్పుడు ఎన్డీఏ కూటమికి ఇవ్వడానికి గల ప్రధాన కారణం ఏమంటారు? ముఖ్యంగా చూస్తే కనుక నూట యాభై ఒక్క సీట్లతో బలంగా ఉన్న అధికార పక్షాన్ని పదకొండు సీట్లకే పరిమితం చేయడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
వైఎస్ఆర్సీపీ యొక్క దౌర్జన్య కాండే దీనికి నిదర్శనం. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి పేదవాడి నడ్డి ఇరగదీసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. దీన్ని ముందుగానే ఏ ఓటర్ కూడా బయటపడకుండా ఎన్నికల్లో తన ఓటు సత్తా చాటి కూటమికి మహాకూటమిగా ఏర్పడేటట్టు తీర్పిచ్చిన ప్రజలకి కృతజ్ఞతలు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఈ ఓటమి, ఈ గెలుపు గెలుపు కాదు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అంటూ జగన్మోహన్ రెడ్డి కూడా పదే పదే మాట్లాడటం వెనుకున్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు?
సో జగన్మోహన్ రెడ్డి గారు కౌంటింగ్ ముందు నూట యాభై రెండు ఒకటికి దాటుతామని వెల్లడించిన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు ఫలితాలు తిరగబడంగానే ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటున్నారు. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మరి మీకు ఎన్ని ట్యా ఎలా ట్యాంపరింగ్ చేస్తే మీరు అధికారంలోకి వచ్చారో మీకే మేము సూటి ప్రశ్న వేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. మీరు గెలిస్తేనేమో ఒక విధానమను, ఎదుటోళ్ళు గెలిస్తే ఇంకో విధానంగా మాట్లాడటం అది కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెబుతున్నాం.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే కనుక పదే పదే ఆయన చెప్తుంది ఈవీఎంలు ఏదో జరిగిపోతుంది, ఎలాన్ మస్కే చెప్పారు, మిగతా దేశాల్లో కూడా దీని మీదే జరుగుతుంది అంటూ ఆయన ఓడిపోయిన తర్వాతే ఈవీఎంల గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటారు? మరి గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఈవీఎంలో బటన్ నొక్కుతున్నాం, వీవీప్యాట్లో స్లిప్ వస్తుంది, రెండు ఒకే రకంగా ఉన్నాయి కదా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఆయన మర్చిపోయారు అనుకోవచ్చు అంటారా?
అతను మతిభ్రమించి మా మాట్లాడుతున్నాడు. అతను ఊహించుకున్నది ఒకటి, అతను అతను మొత్తం గజనీ విధానంగా నడుస్తూ ఉంటాడు. అతను అతను చెప్పింది అతనికే వర్తించిందని ఎందుకని ఆలోచించడం మాకు చాలా బాధగా ఉంది.
అలా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏమన్నా చెప్పగలరా మీరు?
పేద పేదోడు కూటికి గుడ్డకి ఎంతో ఇబ్బంది పడ్డాడు. అలాగే ఏ ఏ విధి విధానాల్లో కూడా కార్మికుడు కానించి, ఒక వర్కర్ కానించి, ఒక వ్యాపారస్తుడు కానించి, కరెంటు కానివ్వండి, రోడ్డు విధానం కానివ్వండి, ఇసుక కానివ్వండి, మొత్తం అన్ని విధాల లోపం. అంత దానికన్నా అన్నిటికన్నా ముందు మద్యపానం. నలభై సంవత్సరాల వాళ్ళు చాలామంది ఎంతోమంది పాపం ఈ ఈ రాష్ట్రంలో బలిపశులుగా మరణించడం జరిగింది. లెక్కలో రాని మరణాలు చాలా ఉన్నాయి. ఈ ఆల్కహాల్ పర్సెంటేజ్ ఎక్కువ ఉన్న మందుని మద్యాన్ని ఆంధ్రప్రదేశ్కి అమ్మిన ఘనత జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. అలాగే గంజాయి గంజాయి మత్తు రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రసిద్ధికి ఎక్కింది. దాన్ని ఇప్పుడే మా నాయకుడు నిన్నే లోకేష్ బాబు గారు మాట్లాడడం జరిగింది. దాని మీద ఉక్కుపాదం మోపుతామని, దాన్ని మాత్రం ఎలాంటి విపత్తులు వచ్చినా ఉక్కుపాదంతో నలిపేస్తారు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారు చేసిన ఐదు సంతకాలు, సంతకాలు ఏముంది ఎవరైనా చేస్తారు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
మా నాయకుడు పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేశాడు. పదిహేడో తారీఖు పోలవరానికి వెళ్ళాడు. అన్న ఐదో రోజే పోలవరం దర్శించడం జరిగింది. మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎన్నిసార్లు సందర్శించారో ఒకసారి మీరే గమనించుకోండి.
మరి పోలవరాన్ని ఏదైతే కనుక గత ఐదు సంవత్సరాల్లో ఫోర్ పర్సెంట్ మాత్రమే నిర్మించడం జరిగింది అంటున్నారు. దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల కోట్లు అనేది పక్కదారి మళ్లించడం జరిగింది అంటున్నారు. మరి ఎలా చూడాలంటారు? వీళ్ళ వల్ల కాలేదంటారు? మరి Chandrababu నాయుడు గారు చెప్తుంది ఏంటంటే ఇప్పటికైనా సరే ఇంకో నాలుగేళ్లు పడుతుంది అంటారు పోలవరాన్ని. ఎలా చూడాలంటారు దీన్ని?
సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసిన తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై ఒకటిలో అయిపోయింది, ఇరవై రెండులో అయిపోయింది అని ఆనాడు ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమారు ఆ రోజు ఆ అసెంబ్లీ సాక్షిగా అన్నాడు, ఇరవై రెండులో మేము పోలవరం స్టార్ట్ చేస్తామని, ప్రారంభిస్తామని. ఇంతవరకు ఏం లేదు. వాళ్ళు చేసింది ఫోర్ పర్సెంట్, అది కూడా కాఫర్ డాము అంతా వెనక్కి తన్నేసి నీళ్లు పోవటం, ప్రభు ప్రజల సొమ్ము మొత్తం అన్యాక్రాంతం అయిపోయింది. ఏదేమైనా పోలవరం అతి త్వరలోనే మా నాయకుడు చక్కగా రూపుదిద్ది తొందరగా అందిస్తారు. అది
మరి చూస్తే కనుక అనిల్ కుమార్ యాదవ్ మరి రాజకీయ సన్యాసం తీసుకుంటా అని అయితే ఒక వ్యాఖ్య అయితే చేశారు కదా, మరి అలాంటి అలాంటిది మళ్ళీ ఎందుకు ఆ మాట నుంచి వెనక్కి వెళ్ళారంటారు?
ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకులు మేము మడం తిప్పము, మాట మార్చమనే నాయకులు ఎంతమంది మడం తిప్పకుండా ఉంటారో చూడాలా. అనిల్ కుమారే కాదు, ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు, మన కొడాలి నాని. Chandrababu నాయుడు గెలిచి గెలిస్తే ముఖ్యమంత్రి అయితే అతని కాళ్ళకాడ బూట్లు తుడుచుకుంటూ పాలిష్ చేసుకుని బతుకుతానన్న కొడాలి నాని, మరి ఈ రోజు నువ్వు విసిరిన మాట వెనక్కి తీసుకుంటావా లేకపోతే మాటకి కట్టుబడి ఉంటావా అని నేను సవాలు విసురుతున్నాను.
మరి ఈ కొడాలి నాని కానీ ఈ వల్లభనేని వంశీ కానీ ఇలా కొంతమంది నాయకులు ఏదైతే Chandrababu నాయుడు గారి మీద నోరు వేసుకొని పడిపోయిన నాయకులందరూ ఈ రోజు ఎందుకని నోరు తగ్గించుకొని మర్యాదగా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
వాళ్ళ స్థానం వాళ్ళు తెలుసు తెలిసేటట్టు ప్రజలు వాళ్ళని నీ స్థానం ఇదిరా నాయనా అని తెలియజేశారు. అందుకనే వాళ్ళు కనుమరుగైపోవటమే. ప్రజలు చిత్తశుద్ధితో ఓటేసి ఓటు రూపంలో వాళ్ళకి చెప్పు దెబ్బ కొట్టాడు కొట్టారు.
మరి ఇక్కడ చూస్తే కనుక చాలా మంది వైసీపీ ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లోకి వెళ్ళారని చెప్పి అయితే ఒక వార్త చక్కెరలో కొడుతుంది. ఆ ఎంపీలు వచ్చేసరికి రాజ్యసభ ఎంపీలతో సహా బీజేపీలోకి విలీనం చేయబోతున్నారని అయితే ఒక వార్త అయితే వస్తుంది. ఎలా చూడాలంటారు దీన్ని?
రావచ్చు, తన ఆస్తులు తను కాపాడుకోవడం కోసం, తన ఉనికిని తను కాపాడుకోవడం కోసం అతని యొక్క పక్కన అతనితో పాటు ఉన్న ఏ టూ ముద్దాయి విజయసాయి రెడ్డి బీజేపీతో టచ్లో ఉన్నాడు. అలాగే నిన్న వేరే మాధ్యమాల్లో కూడా చూసాం, గుంటూరు వెస్ట్ పోటీ చేసినటువంటి రజనీ గారు కూడా బీజేపీకి టచ్లో ఉన్నారని నిన్న వార్తల్లో వినటం చూసాం. అయితే చూడాలి, బీజేపీ వాళ్ళు కూడా ఎవరిని పడితే వాళ్ళని తీసుకోరు, వీళ్ళు బీజేపీ వాళ్ళు దాని మీద కట్టుబడి ఉంటారని మేము.
మరి కూటమి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తారంటారా? ఏదైతే కనుక Chandrababu నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని దూషించిన వీళ్ళందరినీ కూటమి ధర్మం ప్రకారం వాళ్ళు తీసుకునే అవకాశం ఉందంటారా? లేదంటే కనుక వాళ్ళు కూడా రిగ్రెట్ చేస్తే కనుక ఈ విడదల రజనీ కానీ వీళ్ళ వై ఏదైతే కనుక ఎంపీలు ఉన్నారో వీళ్ళ భవిష్యత్తు ఏందని అనుకోవచ్చు అంటారు?
మాకు తెలిసి కూటమిలో పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, అలాగే మోడీ గారిని తిట్టారు, అలాగే నారా Chandrababu నాయుడు గారు కూడా తిట్టారు. ఈ ఈ రకంగా తిట్టిన వాళ్ళని బీజేపీ బీజేపీ పార్టీ తీసుకోదని వంద పర్సెంట్ మేము నమ్మ నమ్మటం జరుగుతుంది.
ఇప్పుడు ముఖ్యంగా చూస్తే కనుక Chandrababu నాయుడు గారు మళ్ళీ ప్రతి సోమవారం పోలవరం అంటూ మొదలుపెట్టారు. మళ్ళీ తన మార్కు రాజకీయం, తన మార్కు పని అనేది Chandrababu నాయుడు గారు మొదలుపెట్టారు అనుకోవచ్చు అంటారా?
మొదలుపెట్టారుగా. ముందు రాగానే టీటీడీ ఈఓగా బీసీ సామాజిక వర్గం అతన్ని నియమించడం జరిగింది, ఐఏఎస్ ఆఫీసర్ని. అలాగే అతని మార్కు ఈ ఐదు సంవత్సరాలు Chandrababu నాయుడు గారి మార్కు ఎంతో చూపిస్తారు, ప్రజలు మనాలు పొందడం జరిగింది.
మళ్ళీ ఒకవేళ గనక జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అంటుంది ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది బలంగా మనం వస్తాం అంటున్నారు కదా.
ఇప్పుడే బ బలహీనత పడ్డ జగన్మోహన్ రెడ్డి, సతికిల పడ్డ జగన్మోహన్ రెడ్డి ఇంకెక్కడ లెగుస్తాడని అంటున్నాను.
Thank you.